జల నారాయణ స్వామి యాదగిరిగుట్ట నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు అంటే స్వర్ణగిరి టెంపుల్. ఈ టెంపుల్ పక్క పొంటే ఇది జల నారాయణ స్వామి ఉన్నాడు. చాలా బాగున్నాడు. బ్లాక్ స్టోన్తో చేసినట్టున్నారు. చాలా సూపర్గా. అంటే అనంత పద్మనాయక స్వామి ఏ విధంగా అక్కడ ఉంటాడో ఇక్కడ అలాగే చేసారు. ఇక్కడ ఎంట్రన్స్ తోటే భూ వరాహ మండపం అంటే వరాహ స్వామి. తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ ఎంట్రన్స్ అయితే లోపలికి వెళ్ళొచ్చు. టూ ఫ్లోర్స్ నిర్మించారు. రెండు ఫ్లోర్లలో పైనుంచి ఇప్పుడు మనం చూస్తున్నది పైనుంచి. చాలా అంటే చాలా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. సండే కాబట్టి ఇంకా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా కనిపిస్తుంది పైనుంచి చూస్తే వ్యూ. మనం నెక్స్ట్ కిందికి వెళ్ళి చూద్దాం. కిందికి వెళ్ళి చూస్తే ఏ విధంగా ఉంటుంది అక్కడ దగ్గర నుంచి మీకు చూపెడతా. నైట్ టైం అయితే ఇంకా సూపర్ ఉంటుందట. అంటే లైటింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు డే టైంలో వచ్చినాం మేము. అందరు చూడదగ్గ ప్లేసు. ఇప్పుడు ఇది క్రింది నుంచి అక్కడ కార్యసిద్ధి హనుమాన్ నుంచి ఇటు రైట్ సైడ్ వెళ్తే కిందికి ఉంటుంది ఎంట్రన్స్. కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయి ఎండా టైం, ఎండాకాలం కనుక. ఓకే, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం. నైట్ టైం ఇంకా బాగుంటుందట. ఏంటంటే లైటింగ్స్ సూపర్ ఉంటుంది, కొంచెం కూల్ ఉంటుంది వెదర్. ఇప్పుడు ఎండకు కాళ్ళు కాలుతున్నాయి. నాకు తెలిసి ఆ దగ్గర ప్లేస్లో నిలబడస్తలేదు మాకు. ఎందుకో మరి ఆ ఆ స్టోన్ అనేది ఆ విధంగా చాలా వేడిగా ఉంది. ఇక్కడ ఇంటర్వ్యూస్ అంటే న్యూస్ ఛానల్ కూడా ఇప్పుడిప్పుడే వైరల్ అవుతున్నాయి. ఓకే, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఘోరంగా కాళ్ళు కాలుతున్నాయి మనకు. అందుకే ఒక మ్యాట్ వేసిరు, ఆ మ్యాట్ మీదనే నిలబడుతుర్రు. ప్లేసే దొరుకుతలేదు. అక్కడ నిలబడి ఫోటో దిగితేనే కొంచెం కాళ్ళు కాలకుండా ఉంటాను. ఈ విధంగా చూడండి, స్టోన్ బ్లాక్ స్టోన్ తోటి చేసిర్రు. ఇదంతా చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ వాటరు, మధ్యలో దేవుడు జల నారాయణ స్వామి. ముందు నుంచి వెళ్ళి చూద్దాం. నాలుగు గోపురాలు ఉన్నాయి పైన చుట్టూ. ముందుకెళ్ళి చూద్దాం పదండి ఒకసారి. ముందు నుంచి చూస్తే మీకు వ్యూ మంచిగా కనబడుతుంది. కాళ్ళు కాలుతున్నాయి, నిలబడలేకపోతాను. మరి ఈ స్టోన్ వేరే స్టోన్ కావచ్చు, అందుకే ఇంతగానో కాళ్ళు కాలుతాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా వెళ్ళి చూడండి జలనారాయణ స్వామి మరియు వెంకటేశ్వర స్వామి, కార్యసిద్ధి హనుమాన్.